హలో నమస్తే, నేను YK Laboratories నుండి బసనగౌడ, నార్త్ కర్ణాటక నుండి మాట్లాడుతున్నాను. ఇది బాగల్కోట జిల్లా వన్నటికి గ్రామం, ఇది బాగల్కోట డిస్టిక్. ఇక్కడ ఒక మనం స్పెషల్ సెగ్మెంట్గా రెడీ చేసుకున్నాం. ఈ సీజన్లో మనకి ఆల్మోస్ట్ డిసెంబర్లో ప్లాంటేషన్ అయింది. డిసెంబర్ 15th అలాగే అయింది, 15 డిసెంబర్లో అయింది. డిసెంబర్ ఫస్ట్ వీక్ మనకి ప్లాంటేషన్ అయింది. ఇక్కడ ఏం చేసామంటే మన సాల్ నుండి సాల్ 6 ఫీట్, మన చెట్టు నుండి చెట్టు 2 ఫీట్గా ఫస్ట్ చిల్లీ పెట్టుకున్నాము. తర్వాత ఆ మధ్యలో పక్క సైడ్లో మనకు వాటర్ మెలన్ పెట్టుకున్నాము. ఇక్కడ జిగ్జాగ్ బేసెస్ ఆల్మోస్ట్ జిగ్జాగ్ ప్లాట్ఫామ్లో వాటర్ మెలన్ అండ్ చిల్లీ ఒక కొత్త ప్లాట్ఫామ్గా రెడీ చేసుకుని ఈ సంవత్సరం ఒక ట్రయల్ బేస్గా మనం is multi system క్రాప్గా ఇది ఒక 2 ఎకరాలు చేసుకున్నాము. ఆల్మోస్ట్ టాప్ వచ్చింది సార్. ఇప్పుడు వాటర్ మిలన్ కూడా ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ మోడ్లో వచ్చింది. ఒక 2-3 డేస్లో ఆల్మోస్ట్ 2-3 డేస్లో హార్వెస్టింగ్ అవుతుంది.
ಆಗೈತೆ ಹೇಳ್ರಿ.
ఇది స్పెషల్ ఏదంటే ఒక ఎకరానికి ఒక 16 నుండి 20 టన్నుల దాకా మనకి వాటర్ మిలన్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ చూడొచ్చు మీరు, ఇక్కడ చూపించండి సార్.
ಏನಾರ ಫೇಲ್ ಆಗೈತಿ.
ఇది ఆల్మోస్ట్ ఒక కాయ 3 నుండి 4 కేజీలు ఉంది.
ನೀರು ಕಂಡು ಹಿಡ್ದಿರಿ.
ఒక బళ్ళికి 2-3 కాయలు ఉన్నవి ఆల్మోస్ట్. చిల్లి కూడా మనకి బాగుంది. చిల్లి కూడా ఇప్పుడు చూడండి, 70 రోజులు ఇది. 70 రోజులు ఇంత కాయ ఉంది, ఫ్లవర్ ఉంది, గ్రోత్ ఉంది. ఆల్మోస్ట్ మనం దీంట్లో ఫస్ట్ స్ప్రేలో మనం ఆక్సివెజ్, రూటెక్స్, ఆయుష్ ఫస్ట్ స్ప్రే తీసుకున్నాము.
ನೋಡಿ ಊರು ಕಂಡು ಹಿಡ್ದಿರಿ, ಜಾಸ್ತಿ ಕೊಡಬಾರ್ದು ನೀರು. ನೀರು ಯಾವಾಗ 50 ದಿನ ಆಗಿಂದ ಸೆಕೆಂಡ್ ಟೈಮ್ನಾಗ ನೀರು ಕೊಡಬಾರ್ದು ಜಾಸ್ತಿ.
తర్వాత డ్రిప్లో మనకి YK laboratory Rootex, Maxsize, Irich 3 వాడినాము.
ನೀರು ಜಾಸ್ತಿ ಆದ್ರೆ
1261 కూడా, 13045 కూడా వాడినాము. దీంట్లో మేజర్ ఏదంటే ఒక త్రిప్స్ లేదు, ఏం లేదు, ఇన్ఫెక్షన్ లేదు.
ಸಿಮೆಂಟ್ ನೀರು ಒಂದು ವಾರದಾಗ ನೀರು ಹೆಚ್ಚು ಮಾಡಿಬಿಡ್ರಿ. ಹೊಡ್ಕೊಂಡು ನಾವೇನು ದ್ರಾಕ್ಷ ಅವ ಕಂಟ್ರೋಲ್ ಮಾಡಿದ್ರಿ ಇವ್ರು.
వాటర్ మిలన్ కూడా ఆల్రెడీ హార్వెస్టింగ్కి వచ్చింది. ఇప్పుడు చిల్లి కూడా మంచిగా ఉంది. ఇది పచ్చిమిర్చి, ఇది ఇంకా ఇది ఏప్రిల్ మే దాకా మనం హార్వెస్టింగ్ చేస్తున్నాము.
ಕಪ್ಪಿ ಮಾಸ್ ಕಟ್ಬಿಟ್ಟು ಕಂಟಿನ್ಯೂ ಹೋದ ಆಮ್ಯಾಗ ನೀರು ಕೊಡಾತಿದ್ರಿ ಇವ್ರು.
Is good.
ಮತ್ತೆ ಬೇದ ಮಾಡಿ ನಾವು 2 ಸಲ ಬೇದೆವು, ಆದ್ರೂ ಕೇಳಿಲ್ಲ ಇವ್ರು.
ఇక్కడ ఈ ఏరియాలో అంతా బాగా రైతులు వచ్చి చూస్తున్నారు.
ಮತ್ತೆ ಗೌಡ್ರು ಕರ್ಸಿದ್ದು
ఇది ఒక మల్టీ క్రాప్ సిస్టంలో సక్సెస్ క్రాప్, ఇది మంచిగా వచ్చింది.
ನಮ್ಮ ಕಡೆ ಬಂದಿದ್ರೆ ಆಗ ಅವ್ರು ಬೇದನ ಅವ ನೀರು
ఆల్మోస్ట్ ఇప్పుడు 2 ఎకరాలకి ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒక 30, 35, 40 టన్నులు వాటర్ మిలన్ వస్తుంది. అయినా మళ్ళీ చిల్లి కూడా ఒక 3 నెలలు మనకి రెగ్యులర్ క్రాప్గా ఉంటుంది. ఇది ఒక ప్లాట్ఫామ్ కూడా మన అందరు రైతులు మనం ఫాలో చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు.